చిరంజీవి, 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 చిరంజీవి,
మనకి డజన్ మంది డ్రైవర్లు ఉన్నారు. ఎవడిది ఏ ఊరో, ఎక్కడి నుంచి వచ్చాడో వాడి కులం గోత్రం తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మీకు లేకపోవచ్చు, ఆ అవసరం నాకు. చిరంజీవి నా కోసం అతని ప్రాణం బలిపెట్టాడు.
కొంతమంది బతకడానికి పుడతారు, కొంతమంది చావడానికి పుడతారు. అది వాళ్ళ కర్మ. అయినా అట్టాలు వాడి గురించి నువ్వు ఇంతవరకు అయిపోతావేమిటి? పనికి మాలిన వాడి ప్రాణానికి ఒక వెయ్యి రూపాయలు పిసిరాతలు పరిస్తే సరిపోతుంది.
అవును, అతని బదులు నేను చచ్చుంటే తెలిసేది ఆ ప్రాణం విలువ.
బాబు శ్రీధర్, ఏమిటయ్యా మాటలు?
అవునమ్మా, డబ్బు వల్లే మనిషికి విలువ అని ఆయన నమ్మితే ఇప్పుడు విలువ కట్టవలసింది అతని ప్రాణానికి కాదు, అతను కాపాడిన నా ప్రాణానికి.
శ్రీధర్, ఈ ప్రపంచంలో అందరికీ అన్నిటికీ ఒకే విలువ ఉండదు, ఉండకూడదు. నడివీధిలో చచ్చిన కుక్కని మున్సిపాలిటీ వాళ్ళు లాగే అవతల పారేస్తారు.
ఏమిటండి, ఒక మనిషి చచ్చిపోతే అంత తేలిగ్గా తీసి పడేస్తారు. అతను నమ్ముకున్న వాళ్ళకి కన్నవాళ్ళకి తెలుస్తుంది అతని ప్రాణం విలువ.
అమ్మా, మనిషి విలువ తెలిసేది పాపిష్టి డబ్బు కాదు.
ఆ పాపిష్టి డబ్బులో నేను పుట్టావు, పెరిగావు, మర్చిపో.
అది ఇప్పుడే తెలిసింది. తెలిసిన తర్వాత ఆ పాపాన్ని కడిగేసుకోవాలి.
ఏమిటి బాబు నువ్వు అంటున్నది?
ఏ అర్థం కాలేదా? నేను సంపాదించింది పాపిష్టి డబ్బని, అది తనకు అక్కర్లేదని, ఈ ఆస్తితో పాటు నన్ను నిన్ను కూడా వదులుకుంటానని అంటున్నాడు. అంతేనా? చెప్పరా, నీ కన్న తల్లి అర్థం కాక అడుగుతోంది, చెప్పు.
మీరే చెప్పారు, మీకన్నా ఈ డబ్బు విషయాల్లో ఇంకెవరైనా ఏ గొప్పగా చెప్పగలరు. వస్తారు.
శ్రీధర్, నువ్వు ఆ శవాన్ని గురించి పట్టించుకోవడానికి వీల్లేదు, తండ్రిగా చెప్తున్నాను.
నేను మనిషిగా చెబుతున్నా, నా ప్రాణాన్ని కాపాడిన అతని ఆఖరి రుణం తీర్చుకోవడం నా ధర్మం. వస్తా.
చిరంజీవి, ఏ రుణం కోసం మనం కలిశాము, లేక ఇలా రుణం తీర్చుకోవడానికే మనం కలిశామేమో, కానీ మెరుపులాంటి నీ వెలుగులో ఎన్నో విషయాలు తెలుసుకోగలిగాను. నువ్వు లేని ఈ ప్రపంచం నాకెంతో చీకటిగా ఉంది ఫ్రెండ్.
అన్నయ్య, అందరూ క్షేమం. నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను. అమ్మ నిన్నొకటే కలవరిస్తుంది. నాన్నకింకా నయం కాలేదు. మాకందరికీ నిన్ను చూడాలనుంది. ఒక్కసారి రా అన్నయ్య. వచ్చేటప్పుడు నీకెవరో స్నేహితుడు చాలా మంచి ఆయన దొరికాడని అన్నావే, ఆయన కూడా తీసురా. అమ్మ కూడా చెప్పింది. ఉత్తరానికి జవాబు నువ్వు రావడమే. నీకోసం ఎదురు చూస్తున్నావు.
సరళ, చిన్నోడా, అన్నయ్య వచ్చాడరా? ఏమండి ఏమండి, బాబు వచ్చాడు బాబు.
ఏమీ అనుకోవద్దండి, మా అన్నయ్య అనుకున్నావు.
నేను మీ అన్నయ్య స్నేహితుడినేనమ్మా, ఆయన పంపిస్తేనే వచ్చాను.
మా అబ్బాయి దగ్గర నుంచి వస్తున్నావా బాబు?
అవునమ్మా.
బాబు, ఒరే అబ్బాయి, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి వచ్చావురా? రా బాబు.
అబ్బాయి రాలేదండి, అబ్బాయి స్నేహితుడంట.
అబ్బాయి రాలేదా?
ఏమండి ఏమండి, మా అన్నయ్య బాగున్నాడండి? ఏమండి, మా అన్నయ్య ఎప్పుడు వస్తున్నాడండి? మా అన్నయ్య తప్పకుండా రమ్మని ఉత్తరం రాసాం. మీకేమైనా చెప్పాడండి? చెప్పండి చెప్పండి.
చెప్పండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏమిటారా మీ ప్రశ్నల వర్షం మీరును? రాత్రంతా ప్రయాణం చేసి వచ్చారా? రా బాబు రా.
రా బాబు. మా చిరంజీవి కులాసాగా ఉన్నాడా?
కులాసాగానే ఉన్నాడండి.
వాణ్ణి చూసి ఎన్నో ఏళ్ళైనట్టుంది. ఉద్యోగం కోసమని వెళ్ళాడు. ఉద్యోగం దొరికిందని రాశాడు. నెల నెలా ఏదో పంపిస్తూనే ఉన్నాడు. డబ్బు పంపిస్తే చాలనుకు.